ఉత్సవం మొదలవుతూ ఉన్నాయి. వాస్తవంగా మనం ఉగాది రోజున రాటా ఉత్సవాలతో కూడా మనం మొదటగా ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేసుకున్నాం. ఈ రోజు ఉత్సవాలు మొదలవుతున్నాయి. సో రేపటి రోజున విశేషంగా వార్షిక కళ్యాణం స్వామివారిది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి మూడు గంటలకి మొదలయ్యి ఆరు గంటలకి ఎదుర్కోల ఉత్సవం స్వామివారు అమ్మవారు తిరువీధులకు వచ్చాక అక్కడ ఎదుర్కోల ఉత్సవం అయ్యాక ఇద్దరు కూడా రథం మీదకి వేయించేసి రథం మన గోపురం ముందు నుంచి రథోత్సవం స్టార్ట్ అవుతుంది. ఎనిమిది పదిహేను నిమిషాలకి ఈ రథోత్సవం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి తిరువీధులలో రథం విహరించి రథంలో విహరించి స్వామివారు అమ్మవారు తర్వాత మన కళ్యాణ మండపంలోకి విచ్చేస్తారు. కళ్యాణ మండపంలోకి విచ్చేసాక పది గంటల నుంచి మనకి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి సంబంధించి విశేషంగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనికి అన్ని శాఖల అధికారులతో కూడా మనం పదిహేనవ తారీఖున సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి అంబులెన్స్ ప్లస్ మెడికల్ క్యాంప్స్ పెట్టేదానికి, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వారికి ఒక ఫైర్ ఇంజను, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టడానికి, పోలీస్ శాఖ వారు ముఖ్యంగా ఆ రోజు డీసీపీ గారు, A C P regular, A D C P traffic, A C P traffic వీరు కూడా రావడం జరిగింది. వారితో అన్ని ఫీల్డ్ విజిట్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. తీసుకొని ముఖ్యంగా రథం వచ్చేటప్పుడు స్లోప్ ఏరియా, ముఖ్యంగా స్టార్టింగ్ స్లోప్ ఏరియా, తర్వాత మన టువర్డ్స్ నార్త్ సైడ్ వచ్చినప్పుడు అప్ ఏరియా ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవడానికి, అదేవిధంగా రోప్ పార్టీషన్ పెట్టుకోవడానికి, ముఖ్యంగా భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా రథం దగ్గరలో ఉండకుండా ఏవైతే బారికేడ్స్ ఏర్పాటు చేసామో బారికేడ్స్ లోపల నుంచి ఈ రథోత్సవాన్ని తిలకించాలని చెప్పి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ వచ్చిన భక్తులందరూ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనకి నరసింహ మండపంలో ఉన్న రెండు గేట్లు, ఉత్తరం దక్షిణ రెండు గేట్ల నుంచి లోపలికి రావడానికి ఏర్పాట్లు చేశాం. ఇక్కడ వారు కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి కళ్యాణం అయిన తర్వాత వీరందరికి కూడా తలంబ్రాలు ముత్యాలు అన్నీ కూడా మనం ప్రసాదం కౌంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ తీసుకునే దానికి ఏర్పాట్లు చేసాం. వారు ఎవరు కూడా కళ్యాణం అయ్యాక వేదిక దగ్గరకు రావాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని మీ ద్వారా కూడా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. తర్వాత ఫ్రీ ఏం లేదండి, దీనికి ఒక్క చందనోత్సవానికే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. నెక్స్ట్ బస్ బస్సులకు సంబంధించి ఈ టైమింగ్స్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ డిఎంకి మనం డైరెక్షన్ ఇచ్చాం. ఇక్కడ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ వన్ వరకు చివరి బస్సు వెళ్ళేటప్పుడు అనౌన్స్మెంట్ కూడా చేయమని చెప్పాం. చివరి బస్సు వెళ్ళిపోతూ ఉంది, దయచేసి మీరు అందరూ కూడా ఎవరైనా కిందకి రావాల్సిన వాళ్ళు రండి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇవ్వమని చెప్పాము. ఆ విధంగా అనౌన్స్ చేస్తారు. అక్కడ కింద బస్ స్టాండ్ నుంచి టౌన్లోకి వెళ్ళడానికి కూడా బస్సులు ఏర్పాటు చేయడానికి మనం వారందరికీ కూడా సూచనలు చేసాం, ఆదేశాలు ఇచ్చాం. వారు దానికి అంగీకరించారు. ఆ విధంగా కూడా చేస్తూ ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు. అదేవిధంగా సుమారుగా మనకి ఒక ముప్పై వేల వరకు రావచ్చని అనుకుంటున్నాము. ఒక పాతిక ముప్పై వేలు అయితే ఎక్కువ రా వచ్చే అవకాశం కూడా ఉంది. ఉన్నా కూడా మనకి మన ఓపెన్ గ్రౌండ్ ప్లస్ చుట్టూ ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెడుతున్నాం. మనం ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెడుతున్నాం కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించవచ్చు. మార్నింగ్ అన్న ప్రసాద కార్యక్రమం అన్నదానము, తర్వాత సాయంత్రం కూడా వీరికి పది గంటల వరకు సాయంత్రం మొదలైన అన్నదానము విశేషంగా ఆ రోజు కళ్యాణం సందర్భంగా ప్రత్యేకంగా వీరందరికీ కూడా అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసాం. వారు ప్రసాదం తీసుకొని స్వామివారి కళ్యాణానికి రావచ్చు. రెండవది, ఆ రోజు దర్శనాలు మూడు గంటలకు నిలుపుదల చేస్తారు. ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు దర్శనాలు ఉంటాయి. వీరు స్వామివారిని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి కళ్యాణాన్ని వీక్షించి తలంబ్రాలు ఏవైతే స్వామివారి తలంబ్రాలు అవి తీసుకొని ప్రసాదం తీసుకొని వారు క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు చేరడానికి స్వామివారి ఆశీస్సుతో వారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా వారందరూ సహకరించాలని మీ ద్వారా వారికి సమాచారం చేయాలని కోరుకుంటూ సెలవు. జై శ్రీమన్నారాయణ.